నెల్లూరు నగర కార్పొరేషన్ అవిశ్వాస తీర్మానంలో దండోపాయాలకు తెలుగుదేశం పార్టీ పూనుకుంది. గురువారం టీడీపీ నుంచి వైసీపీలో చేరిన ఇద్దరు కార్పొరేటర్లను నెల్లూరు టౌన్ హౌస్పేట పోలీసులు మఫ్టీలో వెళ్లి తాడేపల్లిలోని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీపాన అదుపులోకి తీసుకుని టీడీపీ వారికి అప్పచెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని షేక్ ఫామీదా తండ్రి నజీర్ను దర్గామిట్ట పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నగర మేయర్ పొట్లూరు స్రవంతిపై ఈ నెల 18న అవిశ్వాస తీర్మానానికి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ తీర్మానం ప్రకారం ప్రస్తుతం పొట్లూరు స్రవంతికి వ్యతిరేకంగా 40 మంది కార్పొరేటర్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీనిలో భాగంగా ఈ నెల 18న కార్పొరేషన్ సమావేశం నిర్వహించి ప్రస్తుత మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. దీంతో వైసీపీ పొట్లూరు స్రవంతి మా పార్టీలో లేదంటూ స్పష్టం చేసింది. ఈ తరుణంలో గురువారం ఒక్కసారిగా నెల్లూరు నగర రాజకీయం హీటెక్కింది. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కార్పొరేటర్లలో 5 కార్పొరేటర్లను మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కలిసి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఉదయం వైసీపీ కండువా కప్పించారు. గురువారం మధ్యాహ్నమే ఈ సమాచారాన్ని పసిగట్టిన channel9 5 కార్పొరేటర్లు జంప్ అనే శీర్షికతో వార్తా ప్రసారం చేసిన విషయం తెలిసిందే. దీంతో అలర్ట్ అయిన టీడీపీ పోలీసులను ప్రయోగించింది. జగన్మోహన్ రెడ్డి నివాసం నుంచి తిరిగి వచ్చే సమయంలో 5వ డివిజన్ కార్పొరేటర్ ఓబులు రవీంద్ర, 6వ డివిజన్ కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ కుమారుడు శ్రీధర్ను మఫ్టీలోని నవాబ్పేట పోలీసులు అక్కడి నుంచి తరలించి టీడీపీ శిబిరానికి చేర్చారు. ఇక్కడ నవాబ్పేట పోలీసులు పూర్తిగా పసుపు చొక్కాలేసుకుని పనిచేస్తున్నట్లు మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన 34 డివిజన్ కార్పొరేటర్ షేక్ ఫమీదా కూడా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. దీంతో దర్గామిట్ట పోలీసులు ఆమె తండ్రి నజీర్పై ఓ కేసుందంటూ వాకాడ్లో ఉన్న నజీర్ను అదుపులోకి తీసుకుని వచ్చి బేరసారాలు సాగిస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. ఇలా మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టే రోజుకి ఎన్ని విన్యాసాలు చూడాల్సి వస్తోందో వేచి చూడాల్సిందే.